నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్నది జర్నలిస్ట్ కృష్ణ. మేడ్చల్ జిల్లా ఉప్పల్ నియోజకవర్గం మీర్పేట హెచ్బీ కాలనీ 4వ డివిజన్ మంగాపురం కాలనీలో నెలకొన్న శ్రీ పద్మావతి వెంకటేశ్వర స్వామి 50వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల సందర్భంగా కాలనీ పలు కాలనీలలో నుండి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారని ఆలయ ఈవో రవీందర్ రెడ్డి చెప్పారు. కేంద్ర బడ్జెట్ సంపన్నులకు సంచులు, సామాన్యులకు గుండు సున్నా. సిఐటియు కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశ సంపద సామాన్యుల ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేదని, సంపన్నులకు కార్పొరేట్లకు మాత్రమే రెడ్ కార్పెట్ పరిచి దారదత్తం చేయడం కోసం మాత్రమే ఉందని సిఐటియు జిల్లా నాయకులు మల్కాజ్గిరి మండలం కార్యదర్శి బంగారు నరసింహరావు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లాపూర్ ఎలిఫెంట్ సర్కిల్ సమీపంన 3 కోట్లతో ఏర్పాటు చేసినటువంటి కలర్ థీమ్ పార్కును GHMC mayor Gadwal Vijayalakshmi, deputy mayor Mothe Srilatha Shobha Reddy, Uppal MLA Bandaru Lakshma Reddy, Allapur corporator Pannala Devender రెడ్డిలతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ కలర్స్ థీమ్ పార్కు ఆహ్లాదకరంగా బాగుందని అన్నారు. నిన్న కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలో World Nakayama Shotokan Karate Association of India chief organiser Amar Singh ఆధ్వర్యంలో కరాటే పోటీలు నిర్వహించారు. ఈ పోటీల్లో కుమిటే అండర్ 16 విభాగంలో కాప్రాకు చెందిన నెల్లి సలోమి పాల్గొని బంగారు పతకం గెలిచింది. ట్యాంక్ బండ్ అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ ధర్నా. మంత్రి సీతక్క నిధులు కేటాయింపులో తీవ్ర నిర్లక్ష్యం చేశారు. కేంద్ర మంత్రులు ప్రధాని వద్దకు ఎన్నిసార్లు వెళ్లినా చివరకు మొండి చేయి చూపారు. తెలంగాణ నుంచి కేంద్రంకు వస్తున్న పన్నులు దృష్టిలో పెట్టుకొని నిధులు కేటాయించాలి. నిన్నటి బడ్జెట్ ఎన్నికల బడ్జెట్ తప్ప కేంద్ర బడ్జెట్ కాదు. బీజేపీ బడ్జెట్ స్వార్థ బడ్జెట్. పెళ్లిలో డాన్స్ చేసిన వరుడు, అది నచ్చక పెళ్లి క్యాన్సిల్ చేసిన మామ. ఢిల్లీలో పెళ్లిలో ఆసక్తికర ఘటన జరిగింది. ఓ పెళ్లి వేడుకల్లో పెళ్లి కొడుకు చోలీకే పీచే క్యా హై అని పాటకు డాన్స్ చేశాడు. ఇది కాబోయే మామకు నచ్చలేదు. అలాంటి వాడికి బిడ్డను ఇచ్చేది లేదంటూ పెళ్లి క్యాన్సిల్ చేశాడు. వరుడు వివరిస్తున్న పెళ్లి వారు మండపం నుంచి వెళ్లిపోయారు. సిఐఎస్ఎఫ్ కానిస్టేబుల్ డ్రైవర్ ఉద్యోగాలు మొత్తం ఖాళీలు 1124, వేతనం 21,000 నుండి 79,000. దరఖాస్తు చివరి తేదీ మార్చి 4. తెలంగాణలో జరిగిన కులగణన వివరాలు వెల్లడించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. తెలంగాణలో కులగణన సర్వే చేసిన జనాభా 1,54,77,554, 1,12,15,134. కులగణన ప్రకారం ఎస్సీల జాబితా 61,84,319, 17.43%. ఎస్టీల జాబితా 37,05,900.45% ఉన్నాయన్నారు. ఇతర కులాల వివరాలు కూడా వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఢిల్లీలోని ఎన్నికల ప్రచారంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
1995లోని హైదరాబాద్ పరిస్థితి ఇప్పుడు ఢిల్లీలో కనిపిస్తోందని అన్నారు. ఢిల్లీలో నెలకొన్న కాలుష్యంపై తీవ్రంగా మండిపడ్డారు. కేవలం 8 నెలల్లో భారత క్రికెట్ అభిమానులకు మరో శుభవార్త అందింది. జూన్ 29, 2024 బార్బడోస్లో జరిగిన టీ20 ప్రపంచ కప్ ఫైనల్లో రోహిత్ శర్మ నేతృత్వంలోని టీమిండియా దక్షిణాఫ్రికాను ఓడించి రెండోసారి టీ20 ప్రపంచ కప్ గెలుచుకుంది. పశ్చిమ బెంగాల్లోని హౌరా జిల్లా సంక్రేల్ ప్రాంతంలో ఉండే ఓ మహిళ కుటుంబం ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రాన ఉండడంతో ఏం చేయాలో బాగా ఆలోచించి తన కూతురు చదువు కోసం భర్త కిడ్నీని నెలల తరబడి బ్రతిమలాడి 10 లక్షలకు విక్రయించింది. కూతురు చదువు కోసం భర్త కిడ్నీని 10 లక్షలకు అమ్మేసింది. రాత్రికి రాత్రే పెయింటర్తో లేచిపోయింది. భూమి అనేక రహస్యాలతో నిండి ఉంది. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవడం కష్టం. అయితే చాలా మంది శాస్త్రవేత్తలు దీనిపై పరిశోధనలు చేస్తూనే ఉన్నారు. కానీ ఈ రోజు మనం భూమి వైపు నెమ్మదిగా కదులుతున్నాం. ఒక విపత్తు గురించి తెలుసుకుందాం. రాబోయే కాలంలో ఈ విధ్వంసం భూమికి దగ్గరగా వచ్చని శాస్త్రవేత్తలు ఆందోళన వ్యక్తం చేశారు. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.